మున్సిపాలిటీ సంబంధించినటువంటి ముఖ్యమైన అన్ని కూడా ఇన్స్పెక్షన్స్లో భాగంగా మనం ఎస్ఎస్ ట్యాంక్ని కూడా ఇన్స్పెక్ట్ చేయడం జరిగింది ఇందాక. ఈ ఎస్ఎస్ ట్యాంక్ అనేది సుమారుగా వంద ఎకరాలలో ఏర్పాటు చేయడం జరిగింది. దీని ఫుల్ వాటర్ కెపాసిటీ వచ్చి eight hundred sixty million litres అనేది దాని కెపాసిటీ ఉంది. వాస్తవంగా అయితే మనము ఆ, ఈ నెల ఎనిమిదో తారీఖు ఒకసారి రివ్యూ చేసినప్పుడు ఎస్ఎస్ ట్యాంక్లో వాటర్ అంతా కూడా ఎగ్జాస్ట్ అయిపోయిన పరిస్థితి, ఇరవై రోజులకు మించి ఇంకా డ్రింకింగ్ వాటర్ మనం ఇవ్వలేము. యాక్చువల్గా అయితే ఈరోజు మనకున్న ఎస్ఎస్ ట్యాంక్ బాపట్ల అవసరాలని తీర్చగలిగేదే, కానీ కొన్ని మైగ్రేషన్స్ రావడం వల్ల కొంత పాపులేషన్ పెరిగింది, హౌస్ హోల్డ్స్ పెరిగినాయి. దానివల్ల మరొక ఎస్ఎస్ ట్యాంక్ కూడా కావాలని చెప్పి ప్రపోజల్ చేయడం జరిగింది. ఆ మరో ఎస్ఎస్ ట్యాంక్ వచ్చినప్పుడే ప్రజెంట్ ఉన్న ఎస్ఎస్ ట్యాంక్ని డీసిల్ట్ చేసుకోవడానికి కూడా అవకాశం వస్తుంది. ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ మున్సిపల్ బాపట్ల వాళ్ళు ఒక వన్ నాట్ ఎయిట్ ఎకర్స్ని దీని పక్కనలోనే ఐడెంటిఫై చేశారు. దాన్ని ల్యాండ్ ఎక్విజిషన్ ద్వారా తీసుకోవాల్సిన ప్రైవేట్ ల్యాండ్ ఎప్పుడైతే వీళ్ళకి ఫ- మన మున్సిపాలిటీకి ఫండ్స్ పొజిషన్ అనేది ఒకసారి చెక్ చేసుకున్న తర్వాత ల్యాండ్ ఎక్విజిషన్ అనేది ఇమీడియట్గా ముందుకు తీసుకొని వెళ్తాం. ఆ తర్వాత ఏదైతే ఎస్ఎస్ ట్యాంక్ నుంచి ఇప్పుడు మనం ఉన్న చోటికి ఇక్కడ వాటర్ అంతా ఇక్కడికి వచ్చిన తర్వాత ఏరినేషన్, క్లోరినేషన్ అనేది ఇక్కడ చేయడం జరుగుతుంది.